मैं दो बात कहना चाह रहा हूं। अभी इतने सालों से ये आश्रम इधर है, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. मैंने सुना ये आश्रम को कोई रेड क्रॉस को किसी को दे दिया, अभी रेड क्रॉस के कंट्रोल में है। तो गांधी जी का जो मिशन है उसको लेके जाने को कोई तैयार है कि नहीं, मुझको कोई दिख रहा नहीं। तो अभी क्या इंपॉर्टेंस है, jaiho ने ये ఏరియా को क्यों चुना, ఇక్కడికి ఎందుకు వచ్చాం మనం, ఇక్కడ ఎందుకు పెట్టాం, ఏమిటి మనకి ఇంపార్టెన్స్? దయవుంచి ఈ మాటలను అందరూ కూడా అర్థం చేసుకోమని కోరుతున్నాను నేను. Is everybody. దీన్ని చాలా సంవత్సరాలుగా నేను ఆలోచిస్తున్నాను. ఇవాళ మనం ఏం కోల్పోయాము, మనం ఎక్కడ వెతకాలి, ఎక్కడ వెతకాలి, ఏం కోల్పోయామని. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ఎక్కడ పోగొట్టుకున్నావు అక్కడే వెతకమని. जिधर आप खोया है उधर ही आप खोज करे तो ढूंढे तो मिलता है आपको. जिधर खोया है उधर ही ढूंढो. మీ ఉంగరం పడి ఎక్కడ పడేస్తారు అక్కడ వెతకాలి, ఇక్కడ కాదు. మనం ఇక్కడ పడేసుకున్నాం. మన జాతి, మన దేశం ఇవాళ విలవిల్లాడుతున్నాం మనం. ఈ దేశమా, ఇవి విలువలా, ఇవి రాజకీయాలా, ఇవి సంస్థలా, ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఆయన కాశ్మీర్ నుంచి వస్తున్నటువంటి మా అన్నగారు, నా గుండె తరుక్కుపోయింది ఆయన అన్న మాటకి. రైల్లో రావాలంటే మాకు కాశ్మీర్లో ఎక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుంటే వాళ్ళు చెక్కింగ్ వచ్చినాడు, మీరు కాశ్మీర్ అనగానే మేము చెప్పుకోలేక చావాలి. ఇవాళ ఎన్ని ఎన్ని హృదయాలు విలవిల్లాడుతున్నాయి. వాస్తవం అది. జునైద్ అనే పిల్లోడిని మతం చెప్పినందుకు చంపేశాం మనం. నేను ముస్లిం అని చెప్పినందుకు ఢిల్లీ ఢిల్లీలో మేము ముస్లిమే బోలా ఇసిలియే మార్ దియా.
छोटी बच्ची है कथुआ में, उसको रेप किया मंदिर में, और रेपिस्ट के सपोर्ट में लोग इसके लिए रैली निकाले और नारा लगाए जय श्री राम। और रेपिस्ट को, मर्डरर्स को रिलीज किया था, मास मर्डरर्स को, मास रेपिस्ट को। वो रिलीज करने के बाद वो लोगों को तिलक देके, तिलक लगा के माथे पर, उसको आरती देके नारा लगाया जय श्री राम। क्या यही किया है राम ने? यही किया है हनुमान ने? और एक कंट्री ऐसा पागल क्यों हो गया है? ఇవాళ రోడ్డు మీద వెళ్ళేవాడిని కాదు, ఇవాళ రైల్లో వెళ్తున్నవాడిని కాదు, ఇవాళ బయట ఎక్కడ గల్లీలో తిరుగుతున్నటువంటి వాడిని కాదు, పార్లమెంట్లో ఒకటి లేచి నిలబడి నేను ముస్లిం అంటే నువ్వు టెర్రరిస్ట్ అని ఓపెన్ గా అన్న సంఘటన జరుగుతుంది. పార్లమెంట్ ఒక ఎంపీ మీరే ఎక్కడ తీసుకెళ్ళదలుచుకున్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి ఏమన్నా వెయ్యి మందా, రెండు వేల మందా, లక్ష మందా, కోటి మందా? ఇవాళ అటు ఇటుగా ఈ పాతిక ముప్పై కోట్ల మంది పాపులేషన్ ని మీరు ఇండియన్స్ కాదు, ఇండియన్, अब इंडियन नहीं हो तो क्या मुस्लिम हो? तो इंडियन बनना है तो हिंदू बनना है। यही नारा है ना आपका, यही करना आप, ये करके क्या फायदा आपको? అవి భారతదేశంలో ఉన్నటువంటి సుమారుగా ముప్పై నలభై కోట్ల మంది భారతీయుల్ని నువ్వు భారతీయుడు కాదు అని గుండెల్లో బల్లెం గుచ్చి ఏం సాధించావు నువ్వు?
నీ కాదు, కెమెరా రిసీవ్ విజయ్
क्या हासिल किया तुमने? ये भारत के लिए अच्छा है क्या बड़ी है?
मीडिया एक तरफ है, आज पॉलिटिकल पार्टीज एक तरह है, ఇంటలెక్చువల్స్ एक तरफ है. అందరూ వన్ సైడ్ ఉన్నారు తెలుసా మీకు? ఇవాళ అందరూ వన్ సైడ్ ఉన్నారు, మీరు మాట్లాడే వాళ్ళు లేరు. గాంధీజీ గురించి నేను చెప్తాను ఇక్కడ వెతకాలని. Is the solution, is the solution, is the solution. నేను అక్కడ చెప్పాను నేను గాంధీవాదిని కాదని. గాంధీ గారు స్వయంగా చెప్పాడు గాంధీవాది అనొద్దని. గాంధీ గారు స్వయంగా చెప్పాడు, don't call yourself as a Gandhian, please don't call yourself as a Gandhian. Gandhism is an adulteration, is a mixture of good and bad.
Charging problem వస్తుంది.
आप आपको गांधीयन मत कहो, गांधी में बुराई है अच्छाई है, सत्यवादी कहो. सत्य में तो मिलावट नहीं है, సత్యమే तो అడల్ట్రేషన్ नहीं है, సత్యంలో కల్తీ లేదు, సత్యవాది చెప్పుకో అని చెప్పాడు ఆ మహానుభావుడు.
రోడ్ మేకింగ్ ఇచ్చాను కానీ అస్తమాట
If you say that you are a Gandhian, you are against Gandhi, I feel. You don't say you are Gandhian.
Problem అండి.
ఆయన చెప్పాడు వద్దని, నేను ఎందుకు చెప్తాను? నాకు బాగానే అర్థమైంది ఆ విషయం.
అందుకోసం ఎలా
ఈరోజు సొల్యూషన్ ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం మనం అంతా అన్ని అడుగులు పెట్టాం. ఎన్ని అడుగులు పెట్టాం నాకు లెక్కలు తెలియదు. చాలా పెద్ద విగ్రహం, లిబర్టీ స్టాట్యూని మించింది పెట్టాం. ఓకే, ఆ మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత ప్రజలకి ఉద్దేశించి ఏమని చెప్పాడు తెలుసా? భారత ప్రజల్ని ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోకండి మీరు అని చెప్పాడు. మళ్ళీ చెప్తున్నాను, दुनिया से सबसे बड़े महनीय महत्वपूर्ण आदमी जो है उसका जो लीडरशिप है उसके आप डिस्क्वालीफाई मत बनो। भारत का भारतवासियों आप डिस्क्वालीफाई मत बनो। सरदार वल्लभ भाई पटेल ने बोला अभी हम डिस्क्वालीफाइड है। ఇప్పుడు మనం దానికి డిస్క్వాలిఫై అయినాం. ఇవాళ నన్ను క్షమించండి, గాంధీ గారి మట్టి, గాంధీ గారి యొక్క ఊపిరి తగిలిన నేల మీద నిలబడి మాట్లాడుతున్నాను. గాంధీ యొక్క తిరస్కరణ ఈ దేశంలో సంపూర్ణమైందేమో అని భయపడుతున్నాను నేను. We have rejected him, we have lost him. Gandhi పేరు చెప్పాడు ఎవడు లేడు మీకు ఇవాళ, ఎవడు లేడు. ఎవడి కారణాలు అనుకున్నాయి? ఎప్పటిదాకా మీరు గాంధీని గురించి మాట్లాడరు, ఎప్పటిదాకా భారత స్వాతంత్ర పోరాటాన్ని గురించి మాట్లాడరు, ఎప్పటిదాకా భారత జాతీయోద్యమం గురించి మాట్లాడరు, అప్పటిదాకా మీరు భారతదేశాన్ని రక్షించడానికి ఏ మార్గం లేదు. You have no way, रास्ता नहीं है आपका पास। तो सरदार वल्लभ भाई पटेल को इतना बड़ा स्टैट्यू बनाए तो पटेल ने क्या कहता होगा? तो गांधी जी का स्टैट्यू नहीं है, गांधी जी का कोई इज्जत नहीं है, गांधी जी खाली एक प्रोग्राम का रिप्रेजेंटेटिव है जो सफाई करते हैं। और गांधी जी को जो मारा है जिसका वो डिमॉन्स्ट्रेशन करता है वो एमपी बन के पार्लियामेंट में जाता है। तो किधर तक लेके गए देश को? ये कोई कंट्री में होता नहीं, कोई देश में होता नहीं। जो गांधी जी का मर्डर का आरोप आया था, గాంధీజీని చంపినటువంటి ఆరోపణ ఎదుర్కొన్నటువంటి వ్యక్తి పుట్టినరోజుని ఈరోజు పార్లమెంట్, దేశ పార్లమెంట్ ఓపెన్ చేశారు. సిగ్గుపడాలి మనమంతా కూడా. నేను విన్నంత వరకు there is no protest at all. అంతేకాదు, గాంధీజీ గారి స్మారక ట్రస్ట్ వేసేటువంటి ఆ స్పెషల్ ఇష్యూ గాంధీజీ గారి పేరు మీద నడిచే పత్రికలో సావర్కర్ గారి పేరు మీద స్పెషల్ ఇష్యూ వేశారని విన్నాను నేను. ఆయన మర్డర్ అనే ఆరోపణ ఎదుర్కొన్నాడు. ఓకే, కోర్టు తిరస్కరించింది, కానీ సాక్ష్యాలు అయితే ఉన్నాయి. ఆ సాక్ష్యాలు సరిపోవని కోర్టు అంది, కానీ లేవని అనలే.
నేను అందుకే ఒక అపీల్ చేయదలుచుకున్నాను. మీకు గాంధీ గురించి ఎటువంటి అభిప్రాయం అయితే పెట్టుకోదలుచుకున్నారో, మీరు గాంధీ గురించి ఏమైనా తెలుసుకోదలుచుకున్నారో, ఈ అభిప్రాయాలు పెట్టుకునే ముందు దయ ఉంచి మీ చేతిలో ఉన్నటువంటి మాయా అద్దం జోలికి నమ్మవద్దు. దీన్ని నమ్మకండి, దీన్ని నమ్మకండి. దీని నిండా అబద్ధాలు, దీని నిండా మోసం, దీని నిండా కుట్ర, ఇదేం లేదు. ఇవాళ మీకు నిజం చెప్పేవాళ్ళు లేడు. ఇవాళ గాంధీని వెతకాలంటే చాలా కష్టం. ఏ ప్రజల
గురించి ఆయన రక్తం నెత్తురు ఎముక దారపోసాడో, ఎముకలు అరిగించాడు ఆయన. ఆ దళితులకు ఆయన శత్రువు అని చూపించారు. ఇవాళ నమ్మించారు ప్రతి మనిషిని, నీకు శత్రువు గాంధీ. ఏ ముస్లిమ్స్ గురించి, ఏ మైనారిటీల గురించి ఆయన భారతదేశంలో ఉంచడానికి తన ప్రాణాలని పౌరత్వాన్ని గురించి అడ్డుకున్నాడో ఆ మైనారిటీలను నమ్మించారు. ఇవాళ గాంధీ మీ వాడు కాదు. ఏ మతం యొక్క, ఏ హిందూ మతం యొక్క విలువల్ని అత్యున్నతంగా ఎత్తిపట్టాడో,
ప్రపంచ వేదిక మీద తీసుకుపోయాడో, విశ్వవేదిక మీదకి ఆ హిందువులు నమ్మించారు. ఈయన హిందువే కాదు, హిందూ వ్యతిరేకని. ఎవరు మిగలలేదు మీకు. మీరు అనుకుంటారు ఎవరైనా ఉన్నారని. మీకు గాంధీ పేరు చెప్తే ఎన్ని ఓట్లు వస్తాయని అడుగుతారు. గాంధీ పేరు చెప్తే ఏమైనా చిన్న భజన కార్యక్రమం పెట్టుకోవడానికి ఎవరు రెడీ అవుతారు. యుద్ధం ఓడిపోయాం, పక్కన పడేశారు అందరూ కూడా. What to do, ఏం చేద్దాం చెప్పండి. మీరు ఇవాళ గాంధీ గురించి వింటున్నటువంటి విషయాలు అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు. నేను చెప్తున్నాను, పచ్చి అబద్ధం అది. ఇవాళ దళితుల పార్టీ అని చెప్పుకునేటువంటి పార్టీ చాలా సంవత్సరాల క్రితం డైరెక్ట్గా రాజ్ఘాట్లో ఆయన సమాధి మీద దాడి చేసింది. వాళ్ళ పార్టీ తరఫున ఒక ఎంపీ వచ్చి నన్ను వాళ్ళ పార్టీలో చేరమని వాళ్ళ నాయకురాలు యొక్క రిక్వెస్ట్ని పంపించాడు. యూపీ నుంచి ఒక ఎంపీ వచ్చి మీరు ఈయన పార్టీలో చేరాలని. పార్టీలో చేరే విషయం తర్వాత మీరు ఎందుకు రాజ్ఘాట్ మీద దాడి చేశారు అడిగాను. నా గుండెల మీద దాడి చేశారు మీరు. మీకు ఎవరు చెప్పారు? గాంధీ గారు దళితులకు శత్రువు మీకు ఎవరు చెప్పారు? గాంధీ గారు కులాన్ని కోరుకున్నాడు ఎవరు చెప్పారు? అబద్ధాలు ఇవన్నీ కూడా. మేము సవాల్ చేస్తున్నాను. నేను నలభై ఆరు సభలు పెట్టాను. ఇవాళ జయభారత్ సంస్థలో తొంభై ఐదు శాతం పైగా దళితులు ఉంటారు, మాలలు మాదిగలు. మేము ముందుకెళ్ళి ఇలా గుండెల మీద పెట్టుకుని మా వాళ్ళు ఇవాళ రణబేరి కార్యక్రమం కానివ్వండి, jaiho భారతదేశం మొత్తం ఎవడు చేయట్లేదు. నువ్వు
చేస్తున్న పని మిత్రుడా, నువ్వు చేస్తున్న పని ఇవాళ భారతదేశంలో ఎవడు చేయట్లేదు. వేల మంది వేల మందిని తయారు చేస్తున్నాం, లక్షల మంది దగ్గర సందేశం తీసుకెళ్తున్నాం, సాహిత్యం సృష్టిస్తున్నాం, మాట్లాడుతున్నాం జనంతో. అబద్ధం చెప్తున్నారు మీరు, అబద్ధాల మీద మీరు నిర్మిస్తున్నారు. మేము అంగీకరించట్లేదు ఈ విషయాన్ని.
భారతదేశం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఓ రాజ్యాంగాన్ని గురించి భజన చేస్తున్నటువంటి మహానుభావులందరినీ అడగదలుచుకున్నాను. భారతదేశం రాజ్యాంగం నుంచి పుట్టలే, భారతదేశం యొక్క జాతీయోద్యమం నుంచి రాజ్యాంగం పుట్టింది. మీరు తోక ఏంటో కుక్క ఏంటో తెలుసుకోలేకపోయారు. మీకు భారతదేశ జాతీయోద్యమం అక్కర్లే, భారతదేశ జాతీయోద్యమాన్ని సృష్టించేటువంటి మహానాయకులు అక్కర్లేదు, వాళ్ళ స్ఫూర్తి అక్కర్లేదు. రాజ్యాంగం భజన మొదలుపెట్టారు. ఇది ఎటు కాదు, ఇది ఎటు ఎక్కడ దారి తీస్తుందో మీకే తెలియదు. రాజ్యాంగం ఆకాశం నుంచి ఊడిపడలే. భారత జాతీయోద్యమం, భారత భారత రాజ్యాంగం అనేది రాజ్యాంగ రచనా సభ యొక్క బిడ్డ. రాజ్యాంగ రచనా సభ అనేది భారత జాతీయోద్యమం యొక్క బిడ్డ. The Indian Constitution is the product of our Constituent Assembly, and the Constituent Assembly is the product of our national movement. And this national movement, if you like it or doesn't like it, this national movement is the architect of this national movement. These are the people. This is our national movement. You may like it or not. నువ్వు అంగీకరించకపోవచ్చు, భారతదేశ జాతీయోద్యమానికి రూపశిల్పి గాంధీజీ. ఎవరైతే మిత్రులు ఇవాళ దేశం అంధకారంలో చిక్కుపోయింది, మతంలో చిక్కుపోయింది, మనువాదంలో చిక్కుపోయింది, గిరగిరలాడుతూ ఉన్నారు, చీకటి పెరిగిపోయిందని ఏడుస్తూ ఉన్నారు, మీరే కదా ఈ పొగ పెట్టింది, మీరే కదా ఈ నిప్పు పెట్టింది, మీరే కదా గాంధీ కాదు చాలా మంది ఉన్నారు, గాంధీ కాదు గాంధీ కాదు గాంధీ ఎవరు చేశారు ప్రచారం? గాడ్సే చేయలేరు, వామపక్షవాదులను మీరేగా చేశారు.
ఏ విషయం నాకు ఇది
గాంధీ దళితులకు శత్రువు అని సోకాల్డ్ అంబేద్కరైట్స్ మీరేగా ప్రచారం చేశారు.
చూసారా మీరు దళితులు కడతారు వాయిస్.
గాంధీ అంబేద్కర్తో ఏమన్నాడు మీరు చెప్పొచ్చు కదా, ఏమన్నాడు గాంధీ అంబేద్కర్తో?
You are untouchable by birth and I'm by adoption. నువ్వు పుట్టుక ద్వారా అంటరాని వాడివి, నేను వరించడం ద్వారా, దాన్ని కోరుకోవడం ద్వారా, ఎంచుకోవడం ద్వారా అంటరాని వాడిని. We must be one and indivisible. మన ఇద్దరం ఒకటే, అవిభాజ్యం అని చెప్పాడు అంబేద్కర్తో గాంధీ. నువ్వు చెప్పావా? పోనీ అంబేద్కర్ ఏమన్నాడు అది చెప్పావా? ఆయన హృదయానికి అత్యంత దగ్గరని రాజ్యసభలో చెప్పలేదా? దళితులు గాంధీజీ హృదయానికి దగ్గరని నేను చెప్తే నీ కోపం వస్తుంది. అంబేద్కర్ చెప్పాడు పార్లమెంట్ వేదిక మీద, పార్లమెంట్ में बताया अंबेडकर ने कि दलितों ने दलित ने गांधी जी का हृदय का बहुत नजदीक है, बहुत नजदीक है. హరిజన శబ్దం మీద అబద్ధాలు రాసి హరిజన శబ్దాన్ని మీరు ఎప్పుడైతే పోరాడి తీయించారో ఆ రోజు మన సగం యుద్ధం. గాంధీయర్స్ చెప్పాల్సింది అబద్ధం అని, అబద్ధం. హరిజన శబ్దం యొక్క ఉద్దేశం అది కాదు, ఆలోచన చెప్పాల్సింది. We have lost.
You are lost, you are lost many battles. ఇవాళ చంటి పిల్లలు అడిగితే గాంధీ అంటే అంబేద్కర్ని అవమానించినవాడు, గాంధీ అంటే దళితులను తొక్కేసినవాడు, గాంధీ అంటే భగత్ సింగ్ని ఉరితీసినవాడు, గాంధీ అంటే ఇంకా చెప్పలేము. వివేకానందుడు అమెరికా పోయి చెప్పాడు, మీరు వేసినటువంటి అబద్ధాలు మట్టితోటి మొత్తం సముద్రంలో ఉన్న మట్టి కూడా సరిపోదు, మా మీద అంత బురదేశారని. ఇవాళ ఆ మాట గాంధీకి వర్తిస్తుంది. ఇంత అబద్ధాలు వేస్తారు ఒక వ్యక్తి మీద, ఒక ఉద్యమం మీద, ఒక మహోద్యమానికి వారసత్వం మనం అంతా కూడా. గాంధీజీని ఓడించడం అనేది గాంధీ జీవితకాలం ప్రారంభమైంది. చాలామంది తెలియదు ఆ విషయం, చాలామంది తెలియదు. అన్ని అబద్ధాలే. గాంధీ గారు పటేల్కి ఎక్కువ ఓట్లు వస్తే నెహ్రూని పెట్టాడు, నెహ్రూకి ఎక్కువ ఓట్లు వస్తే ఇంకోళ్ళు ఎవరో చేశాడు, అన్ని అబద్ధాలే. ఇది వేదిక కాదు, ఇది ఆలోచన కాదు. నేను ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పగలుగుతాను. For one question I can give you for one question I can give you ten answers. Please खोज करो, चेक करो, कोई डिसीजन आने के बाद. तो अभी भारत नहीं, वर्ल्ड में किधर भी नहीं हुआ. अमेरिका ने अमेरिकन इंडिपेंडेंस मूवमेंट को नहीं डिसोन किया था, फ्रांस ने उसका नेशनल मूवमेंट को नहीं डिसोन किया था, और कोई देश में नहीं हुआ ऐसा. अभी भारत ने भारत का नेशनल मूवमेंट को डिसोन कर दिया. You don't get it anywhere. इसीलिए ये आश्रम को हम आना पड़ा. तो अभी क्या करोगे? कोई दुनिया, पूरा दुनिया अलग है, आप अलग हो. మొత్తం ప్రపంచం ఒకవైపు ఉంది, నువ్వు ఏం చేస్తావు? అప్పుడు చెప్పాడు వివేకానందుడు, కత్తి వాదనకు ఎదురు నిలబడే దమ్ముందా నీకు? విసిరే ధైర్యం ఉందా? గాంధీజీ అడిగాడు, you have to stand against the whole world. Quit India movement ప్రతిపాదిస్తూ గాంధీ ఏం చెప్పాడు తెలుసా? ఫైరింగ్ జరుగుతుంది, బయట చచ్చిపోతున్నారు లక్షల మంది జనం. మీ యొక్క మీ యొక్క కార్యకర్తలంతా కూడా ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ ఆమోదించేవాళ్ళు do or die అని ఒక స్లిప్ జేబులో పెట్టుకుని రాసి చచ్చి వెళ్ళాలి బయటికి. ఎందుకంటే ఫైరింగ్లో చాలామంది చచ్చిపోయారు, కానీ వాళ్ళు కూరలు కొనుక్కోవడానికి వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళబోయో, వాళ్ళ మనవడి గురించి పరిగెడుతూనే చచ్చిపోయారు. వాళ్ళకి వీడికి తేడా ఉంది. వీడు బుల్లెట్లు వస్తున్నాయని తెలిసి చావడానికి ముందుకు వెళ్ళాడు. ఆ విషయం అర్థం కావాలి ప్రపంచానికి. Such a great hero. You have to stand against the whole world. యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలవాలని చెప్పాడు. సేవ చెయ్యి, వాళ్ళకి తుడువు, వీళ్ళకి బ్యాగులు పంచు, వాళ్ళకి అరటిపళ్ళు పంచు. ఇది కాదు గాంధీ చెప్పింది, ఇది కాదు. శిరస్సు ఇమ్మని చెప్పాడు. జీవించే మరణించే కళ తెలిసిన వాడే సత్యాగ్రహం అని చెప్పాడు. కత్తికి ఎదురు నిలబడమని చెప్పాడు. ప్రపంచం ధిక్కరిస్తే ఎదురు నిలబడమని చెప్పాడు.
అల్టిమేట్ రెవల్యూషనరీ. మొన్న In the world. ఈ మాట నేను ఈ మాట
ఇరవై మూడు సంవత్సరాల క్రితం విజయవాడలో రాశాను. అవకాశం చదివింది ప్రపంచం
ఇద్దరి వల్ల
నిలబడింది. आदमी ने हिंदुइज्म का जो गर्व है, है उसको आसमान तक बढ़ाने वाले एक गांधी जी और दूसरा विवेकानंद, नहीं तो एक विवेकानंद दूसरा
ऑर्डर तो इधर उधर कोई वो जाकर कि हिंदुइज्म ये है, चीज नहीं है, सबको मानने
शिकागो में बताया और गांधी जी ने जब
वाला था के लिए।
रानी को
బ్రిటన్ రాజుగారిని మహారాణిని కలవడానికి వెళ్ళినప్పుడు అంగవస్త్రం కట్టుకుని వెళ్ళాడు. బాబు లోపల రానివ్వను నిన్ను, నీకు ఇక్కడ డ్రెస్ వేసుకోవాలి, దాని గురించి నీకు డ్రెస్ కోడ్ ఉందని చెప్తే ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే రాజుగారికి తెలిసి అయ్యో గాంధీ గారిని లోపల పంపించండి బాబు అని చెప్పాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరైనా చేయగలుగుతారా ఈ పని? నేను చెప్తున్నా, అడుగుతున్నా. ఒక వలస దేశంలో పరిపాలకుడు రాజుగారు ఉన్నాడు, ఈయన వలస దేశం స్వతంత్రం రాలే, ప్రెస్ మీట్ జరుగుతుంది. ఎవరు అడిగారు, ఏమండి గాంధీ గారు ఆయన ఏమో బట్టలు వేసుకున్నాడు, మీరు ఇలాగా వచ్చారు ఏంటండి అంటే, సర్లేండి మా ఇద్దరికి సరిపడింది ఆయన ఒక్కడే వేసుకున్నాడు అన్నాడు. ఎంత ధైర్యం, ఒక రాజుని అపహాస్యం చేయగలిగినటువంటి ధైర్యం, ఎంత ధైర్యం. అటువంటి హీరో ఆయన చూసి ప్రపంచం ఏమిటిది, ఏ మతస్థుడు, ఆమె హిందూ, నేను సనాతన హిందూని చెప్పుకున్నాడు. ఏ what is this Hinduism, we don't know Hinduism, we know Jesus, we know Islam, we don't know. అప్పుడు వెతికారు. ఈ విధంగా హిందూ మతం యొక్క పరువుని అక్కడికి తీసుకెళ్ళాడు ఆయన. ఈ విధంగా ఈరోజు నువ్వు హిందూ మతానికి శత్రువు, నీ నువ్వు చేసిన పనులు చూసి నువ్వు మసీదులు కూలగొట్టేవే, ఆ పనులు చూసి హిందూ మతానికి అపఖ్యాతి తూ అంటారు నిన్ను. ఇవాళ పత్రికలు రాయవు. మీకు విషయం చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్. ఐక్యరాజ్య సమితిలో యునెస్కో అనేటువంటిది ఒక డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్లో ఉపాధ్యక్ష పదవి జరిగింది. క్రికెట్ మ్యాచ్ కాదు, ఉపాధ్యక్ష పదవి. క్రికెట్ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ ఓడిపోతే ఇది కోట్ల మంది సెట్ల దగ్గర కూర్చుని దేశభక్తి దేశభక్తి అని నీలం కలర్ డ్రెస్ వేసుకుని ఊగిపోతుంటావు కదా,
యునెస్కోలో పోటీ జరిగింది ఉపాధ్యక్ష పదవికి ఇండియాకి పాకిస్తాన్కి మధ్య. ఇండియా ప్రతిష్ట ఎక్కడో ఉంది, విశ్వగురు, చాలా చోట్ల బ్రిక్స్, ఇంకా చాలా చాలా సంఘటనలు నిర్మించావు, చాలా పేరు చెప్పుకుంటారు, పత్రికల్లో సరిపోవట్లేదు నీ గురించి రాయడానికి. పాకిస్తాన్ అధోగతిలో ఉంది, అటర్ ఫ్లాప్.
నేను చెప్తాను, మేము ఎవరికి శత్రువులం కాదు.
దీంట్లో మైక్లో సౌండ్ వచ్చేస్తుంది అసలు.
నేను ఆర్ఎస్ఎస్ శత్రువుడు కాదు, జమాత్ ఇస్లాం నీ సిద్ధాంతాల శత్రువుని.
ఏం చేస్తాం దానికంటే?
నాకు నీతో తలగడిపోతుంది. అవునా కాదా? స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ అడుగుతా, అవునా కాదా?
ఈ మైక్ తీసుకుంటారు, ఈ మైక్ అవ్వలేదు.
పంతొమ్మిది వందల నలభైలో జిన్నా ద్విజాతి సిద్ధాంతం చెప్పాడు, అవునా కాదా?
మైక్ ఈ మైక్ తీసుకుంటారు కదా, ఇదా తీసుకో.
ఆ తర్వాత సావర్కర్ చాలా బాగుంది అని చప్పట్లు కొట్టాడు, అవునా కాదా? జబ్ జిన్నా నే బతాయా దో నేషన్ థియరీ, हिंदू एक कौम और मुस्लिम एक कौम, तो तुम्हारा सावरकर ने ताली बजाया है कि नहीं बताओ?
వాయిస్ లో ఏం లేకుండా ఉండడానికంటే ఏదో ఒకటి ఉండడం మంచిది. అవుతుంది కదా,
यही सिद्धांत से हमारा हम उसका खिलाफ है।
డైరెక్ట్ కదా.
आपका टू नेशन थियरी, हमारा वन नेशन थियरी। ये टू नेशन थियरी ने लाहौर में नाइनटीन फोर्टी में अप्रूव किया था.
ఫస్ట్ నుంచే చేస్తున్నారు.
లాహోర్ పట్టణం అంటే రావి నది ఉంటున్నటువంటి లాహోర్ పట్టణం అంటే మనందరికీ అనుబంధమైనటువంటి ప్రాంతం అది. అక్కడ సంపూర్ణ స్వరాజ్య తీర్మానాన్ని ఆమోదించారు గాంధీజీ నాయకత్వంలో, జాతీయోద్యమ నాయకత్వంలో. వాళ్ళు పాకిస్తాన్ కూడా స్వాతంత్రం లేదా వచ్చేది కదరా బాబు మీకు కూడా. భారతదేశానికి మనం తలుచుకోం, మనకక్కర్లే ఆడకక్కర్లే. కానీ ఈ దరిద్రపు, ఈ విషపూరితమైనటువంటి తీర్మానం, ద్విజాతి సిద్ధాంతానికి సంబంధించినటువంటి పాకిస్తాన్ తీర్మానాన్ని పంతొమ్మిది వందల నలభైలో జిన్నాలో లాహోర్ ప్రవేశపెట్టినప్పుడు దాన్ని తలుచుకోవడానికి వాళ్ళు ఒక దరిద్రపు టవర్ కట్టారు అక్కడ. దరిద్రపు టవర్. మీరు కావాలంటే లాహోర్ టవర్ అని కొట్టండి వస్తుంది.
రేపు కూడా ఉందా?
ఎందుకు కట్టారంటే ఈ లాహోర్ మినార్ లాహోర్, ఎందుకంటే ద్విజాతి సిద్ధాంతాన్ని ఇక్కడ మా వాడు చెప్పాడు, ఈ విషయాన్ని పెట్టాడని. నేను జై భారత్ తరఫున చెప్తున్నాను. మా మిషన్ ఏంటంటే demolish that Lahore tower. Will erase the tower, will unite India. మేము భారతదేశాన్ని సమైక్యపరుస్తాం. और ये बात बता रहा हूं, और ये बात बता रहा हूं कि जो लाहौर मीनार लाहौर है, उधर हमारा एक भी प्राइम मिनिस्टर नहीं गया और एक भी उसको एक्सेप्ट नहीं किया। तू एक्सेप्ट करे हो तो टू నేషన్ థియరీ యాక్సెప్ట్ करते हो. నువ్వు గనక అక్కడికి పోయి దాన్ని సంతకం పెడితే నువ్వు ద్విజాతి సిద్ధాంతాన్ని ఆమోదించిన వాడు అవుతావు. అంచేత భారతదేశ ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ ఎవరు పోలే. ఒక పెద్ద మనిషి పోయినాడు, ఆయన పేరు అటల్ బిహారీ వాజ్పేయి. వారు వెళ్ళి మినారే లాహోర్ దగ్గర సంతకం పెట్టొచ్చారు.
క్యా కరా?
ఎందుకు?
ఎందుకు? ఎందుకంటే ద్విజాతి సిద్ధాంతాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి.
मेन मेन स्पीकर मेन स्पीकर बड़ा
సిగ్గు ఈ విషయం,
ये ये मीटिंग का बड़ा बात करता है।
అవునా కాదా? నేను చరిత్ర మాట్లాడుతాను, ఇలాంటివి వేలు వందలు చెప్తాను నేను. ఇలాంటి విషయాలు అబద్ధాల మీద అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు.
ये स्पीकर कहाँ बनाना है?
ఇవాళ జాతీయ పత్రికలు రాస్తారు, అయోధ్యలో విగ్రహాన్ని చెక్కింది ముస్లిం శిల్పులు.
वो रखो ये ये बैटरी हो गए तो
अयोध्या में जो मूर्ति बन रहा है उसका बनाया तो मुस्लिम मुस्लिम्स बनाए। क्या करोगे अभी, अभी क्या करोगे उसको? अरे रे, अयोध्या जाने की जरूरत नहीं, बाजू में चिलकलूरपेटा है, इधर जाओ, इधर पूरा गलियों में, इधर पूरा बाजार है, पूरा काम करने वाला मुस्लिम है, बनते हैं हिंदुओं का मूर्ति।
పల్లిపాడు.
मैं सही बात बोल रहा हूं, जाके चेक करो। ऐसी चीज हजार बोलता हूं मैं। भद्राचलम में क्या होता और बाजू वाले तिरुपति में क्या है? तिरुपति का स्वामी का देवी है बीबी नांचारी, और मुस्लिमों ने तिरुपति बालाजी को उसका दामाद मानता है कि नहीं? ये हमारा कल्चर है, हमारा ट्रेडिशन है, ये हमारा कल्चर है, మా సంప్రదాయం ఇది. మేము తిరుపతి వెంకటేశ్వరుని ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అల్లుడు అనుకుంటారు. బీబీ నాంచారికి పాటలు పాడారు, ఘంటసాల పాడాడు.
బ్యాటరీ ఎక్కట్లేదు
తీసేస్తావా, మార్చేస్తావా ఈ చరిత్ర అంతా కూడా?
वो एक ही काम करती है वो।
अमरनाथ यात्रा जो करते हो, अमरनाथ को गुफा को अभी है हमारा पास खयूम भाई, उसको पूछो, अमरनाथ को जो गुफा है उसमें शिवा है मूर्ति, वो शिवा मूर्ति को एक ऋषि ने देख के
वो छोटा बैटरी है जी, वो काम करना। हाँ, गैप नहीं तो कंटिन्यूसली काड़ो बोलता है।
बताया किसको? आप बताओ ना। एक मुस्लिम फैमिली को बताया है, है कि नहीं? इसमें एक मुस्लिम फैमिली को बताया है।
हाँ, डेड हो गया ना।
और अभी बता रहे हो कि अभी कश्मीर बोलते, कश्मीर टेररिस्ट, కాశ్మీర్ అనగానే ఆయన ప్రయాణం సిగ్గుపడాలి మనం అంతా కూడా, शर्म आनी चाहिए हमको। अभी एक एरिया इंडिया और पाकिस्तान का बॉर्डर में है, एक एरिया, एक एरिया। आप नहीं हो, नेल्लूर नहीं है, तेलंगाना नहीं है, एपी नहीं है। अभी जो मट्टी से एक आदमी का जो कदम चली थी, वो మనిషి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళినాడు. కుక్క గుర్తుపడుతుంది మర్డర్ జరిగిన తర్వాత. ఆ రుమాలు ఇస్తే ఆ రుమాలు ఎక్కడుందో ఆ మనిషి ఎక్కడ ఉన్నాడో గాలిలో వెతుకుంటూ వెళ్ళిపోతుంది ఆయన వాసన గురించి.
దాంట్లో
ఈ గాలిలో
కాదు నేను చెప్పి నా నేను
ఈ గాలిలో గాంధీజీ పరిమళం ఉంది, ఒక మహనీయుడు పరిమళం. ఒకసారి పీల్చుకోండి మనసంతా, ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? ఎక్కడ వెనక్కి తిరిగి చూడని మనిషి. कभी झुका नहीं था, मालूम था उसको, अगेन एंड अगेन उसका ऊपर मर्डर अटेम्प्ट हुआ था। गार्ड से नहीं मारा, उसके पहले एक हफ्ते के पहले, दो हफ्ते के पहले, अगेन एंड अगेन। अगर गार्ड से का सक्सेस नहीं होता फिर बाद में एक हफ्ते के बाद मर जाता था वो। ऐसा आदमी है।
मैंने एक बार लिखा है कि गांधी ने मृत्यु जो है, मृत्यु ने गांधी जी को पकड़ा नहीं, गांधी जी ने जाके मृत्यु को पकड़ा। మృత్యునే పకड़ा, మృత్యు పరిగెట్టింది, గాంధీ పట్టుకున్నాడు. మృత్యు అని గాంధీజీ వేటాడాడు, వేటగాడాడు. అటువంటి మనిషి ఇంత దూరం నడుచుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడి వేల మంది వెయిట్ చేస్తారు. కళ్ళు మూసుకొని మీ కళ్ళ ముందు కనిపిస్తుంది
ఇదే
ఈ చెట్టు. అప్పుడు చిన్నగా ఉండొచ్చు ఈ చెట్టు, ఆ చెట్టు, ఈ చెట్లు.
బ్యాటరీ వస్తుంది.
ఆయన అక్కడ కూర్చున్నాడు. ఇది మన వారసత్వం. దీన్ని నువ్వు గుర్తించకపోతే ఆ కుక్కల కంటే కూడా మనం పనికిరాం అనుకుంటాం.
Nine seven zero one nine eight
మనం గుర్తించాలి ఆ ఆ స్మృతుల్ని, ఆ ఆలోచనల్ని, ఆశయాల్ని, ఆదర్శాలని.
two five three two
మొట్టమొదట వారం పది రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఆశ్రమాన్ని సెలెక్ట్ చేయడానికి
nine seven zero one seven nine eight.
couldn't control myself.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, nine eight four eight zero three double zero eight nine.